Hi friends, welcome back to మన ఛానల్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. జగదాత్రి కేదార్ ఇద్దరు కలిసి బయట అటు ఇటు తిరుగుతూ ఉంటారు. మేఘన బామ్మని తీసుకొని బయటకు వస్తుంది. అప్పుడు బామ్మ జగదాత్రిని కేదార్ని చూసి, అదిగో ఇద్దరు అక్కడ నిలబడ్డారే అని చెప్పేసి అంటుంది. చెప్పాను కదా బామ్మ, చూసావా బామ్మ, ఆ జగదాత్రి కేదార్ని కొంగును కట్టేసుకొని ఎలా తిరుగుతుందో నేను చెప్పాను కదా అని మేఘన కేదార్ని చూస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇలా తింగరదానిలా ఉంటే ఈరోజు కొంగున కట్టేసుకొని తిరుగుతుంది, రేపు అలాగే ఎగరేసుకొని పోతుంది అని బామ్మ అంటుండగా జగదాత్రి అటు ఇటు తిరుగుతూ ఒక్కసారి వీళ్ళ వైపు చూస్తుంది. ఇక బామ్మ మాటలు మేఘన ఒక్కసారి షాకింగ్ అయిపోతాయి. ఎండాకాలం సమావేశాలు చేసి పెద్ద ప్లాన్తోనే వస్తున్నట్టున్నారు అని కేదార్కి చెప్తూ ఉంటుంది దాత్రి. స్కీమ్ ఏంటో స్కామ్ ఏంటో ఏ టైంలో ఏం జరుగుతుందో భయంగా ఉంది దాత్రి అని కేదార్ అంట. నీతో డ్రెస్ మార్పించడానికి పక్క ప్లాన్తో వస్తున్నట్టున్నారు, నువ్వేం భయపడకు, వాళ్ళు రాని వాళ్ళ సంగతి నేను చూసుకుంటానని దాత్రి అంటుండగా, సరే దాత్రి. ఇక్కడ మేఘన వాళ్ళని చూస్తూ వీళ్ళిద్దరు కలిసి పక్క ప్లాన్తో ఏదో ఉన్నట్టున్నారు బామ్మ అని మేఘన అంటుంది బామ్మతో. బంధువులు మాత్రమే అంటారు కానీ బంధువులం కాను ఎవరికి వారే ఉంటామని చెప్పేసి అంటారు. కానీ వీళ్ళిద్దరిని చూస్తే ఎప్పుడు కలిసి ఉంటారు. అసలు వీళ్ళ బంధం ఏంటో వీళ్ళ బంధుత్వం ఏంటో ఒకసారి కేదార్ నాకు ఏమీ కాదని చెప్పేసి జగదాత్రి అంటుంది. కానీ జగదాత్రిని చూస్తే ఏకంగా ఒక హస్బెండ్ ఎలా ఉండాలనో కేదార్ అలాగే బిహేవ్ చేస్తూ ఉంటారు. వీళ్ళిద్దరిని చూస్తుంటే నాకు మతిపోయేలా ఉంది. బామ్మ నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, కేదార్తో డ్రెస్ చేంజ్ చేయించాలి, ఆ జగదాత్రి సంగతి నువ్వే చూడాలి. ఎందుకంటే ఆ జగదాత్రి కేదార్ డ్రెస్ వేసుకోవాలనుకున్నా కూడా జగదాత్రి వేసుకోనివ్వదు. అందుకనే నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, నేను మూడాఫ్గా కాకముందుకే నువ్వు కేదార్తో డ్రెస్ చేంజ్ చేయించాలని చెప్పేసి అంటుండగా, ఓస్ని ఇంతేనా, సరే పావే ఆ జగదాత్రికి సంగతి చూద్దాం. వీళ్ళు ఇటే వస్తున్నారు కేదార్, పక్క ప్లాన్తో నీతో డ్రెస్ చేంజ్ చేయాలని అనుకుంటున్నారు. ఏటైనా సరే నేను మాత్రం నువ్వు డ్రెస్ వేసుకుంటే నేను ఊరుకోను జగదాత్రి. నాకు మాత్రం ఇక బోన్లో పడ్డ ఎలకలాగా అనిపిస్తుంది. ఇటు చూస్తే మేఘన, ఇటు చూస్తే దాత్రి. ఏంటి ఏమంటున్నావు? అబే ఏం లేదు, డ్రెస్సా నేను వేసుకుని దాత్రి, నువ్వు ఫుల్ సపోర్ట్ ఉన్న తర్వాత నేనెందుకు వేసుకుంటాను, ఎవ్వరి మాట వినను.
దాని మీద ఆ మాట మీదే ఉండు, లేకపోయిందనుకో అబ్బే నేను వేసుకోని అంటాను కదా బాబూ. ఆ బామ్మ ఏం లేదు బాబు, ఫంక్షన్ స్టార్ట్ అవుతుంది, గెస్టులు వస్తున్నారు, నువ్వు కూడా డ్రెస్ వేసుకోవాలి కదా. ఈ డ్రెస్సు మరీ మామూలుగా ఉంది, వచ్చేది పెద్ద పెద్ద గెస్టులు వస్తా అంటారు, ఇలా మామూలు డ్రెస్ వేసుకుంటే బాగోదు కదా, ఇక ఎలా ఉంది, అందుకనే మేఘన కూడా డ్రెస్ వేసుకుంటుంది, నువ్వు కూడా డ్రెస్ వేసుకో. ఇక ఈ జగదాత్రి తను వేసుకోనని చెప్పేసింది కాబట్టి నువ్వు కూడా మంచి డ్రెస్ వేసుకో బాబు, పెద్ద పెద్ద సార్లు పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు, ఇక మిమ్మల్ని పరిచయం చేయించాలంటే కాస్త మీరు డ్రెస్ బాగుండాలి కదా. అవసరం లేదు బామ్మ, మేము మమ్మల్ని మీరు పరిచయం చేసినా డ్రెస్కి కంఫర్ట్గానే మాకుంది, మళ్ళీ వేరే వేసుకోవడం ఎందుకు? అదేంటి పిల్ల అలా అంటాను, నేను అడుగుతుంది కేదార్ని, నిన్ను అడిగినట్టుగా అలా ఒక్కసారిగా నువ్వే సమాధానం చెప్తున్నావు మనవడా. అయినా నీకోసమని మేఘన సెలెక్ట్ చేసి డ్రెస్ ప్రేమగా తీసుకొచ్చింది, ఒక్కసారి వేసుకోరాదు, తర్వాత ఎలాగో పార్టీ అయిపోయిన తర్వాత నీ ఇష్టం అని బామ్మ అంటుండగా, ఆ సరే బామ్మ అని కేదార్ అంటుండగా ఒక్కసారి జగదాత్రి కోపంగా, ఏంటి నువ్వు డ్రెస్ వేసుకుంటావా అంటే వేసుకోవాలని నీ మనసు కనిపిస్తుంది కదా అని మనసుతో కేదార్కి అడుగుతూ ఉంటుంది. అబ్బే లేదు దాత్రి, బామ్మ ఫోర్స్ చేస్తుంది కదా, వేసుకోకపోతే ఫీల్ అవుతుందేమో, మళ్ళీ ఏదన్నా ప్రాబ్లం అవుతుందని. అంటే ప్రాబ్లం కోసం అని చెప్పేసి నువ్వు ఇప్పుడు డ్రెస్ వేసుకోవాలని ఫిక్స్ అయిపోయినావు నాకు తెలుసు. అబ్బే లేదు, ఇదేంటి మీ ఇద్దరు మొహాలు చూసుకుంటా అప్పటి నుంచి చూసినా ఒకటే మైండ్ సెట్తో మాట్లాడుతున్నారు. అబ్బే ఏం లేదు మేఘనా. సరే కేదార్, నేను ఇప్పుడు బర్త్డే జరుపుకోవాలంటే నువ్వు కంపల్సరీ డ్రెస్ వేసుకోవాలి, నువ్వు డ్రెస్ వేసుకుంటేనే నేను బర్త్డే కేక్ జరుపుకుంటా, కేక్ కోస్తా, లేకపోతే నేను మూడ్ ఆఫ్ అయిపోయిందనుకో పార్టీ మొత్తం నీ వల్లనే నీ వల్లనే చేసుకోలేని నేను చాలా హట్ అయిపోతా అని అంటుండగా, అదేంటి బాబు నా మనవరాలు పుట్టినరోజుని బాధ పెడతావా, ఒక్కసారి ఆలోచించరాదు అని అంటుండగా కేదార్ ఏం చేయలేని పరిస్థితి. సరే అని చెప్పేసి వెంటనే జగదాత్రి ఇక మళ్ళీ ప్రాబ్లం అవుతుందని ఆలోచించి వెంటనే జగదాత్రి కేదార్ని డ్రెస్ వేసుకోమనేసరికి కేదార్ జగదాత్రి చెప్పిన మాటకు షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు నిషి వాళ్ళు నగలు తీసుకొని అమ్మకానికి తీసుకొని వెళ్తారు. ఈలోపు మాత్రం నిషి అంటూ ఉంటుంది, ఆ మేఘన ఒళ్ళో జగదాత్రి కేదార్ చిక్కినట్టున్నారు, ఎలా అయితేంది మనం తప్పించుకున్నాం. అదే సమయానికి ఇక వైజయంతి ఇంట్లో కంగారుతో ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక అబోడా పోయిలారా? ఆ పోయినాం. అవును, ఇక నగలు అమ్మకంకి అయిపోతున్నాయా?
లేదమ్మా, ఇక్కడికి వచ్చాం, వచ్చేటప్పుడు పెద్ద ప్రాబ్లం అయింది. ఏంద్రా బుడా ఏమైంది? ఆ జగదాత్రి కేదార్ వాళ్ళు మా వెనకాల ఫాలో అవుతూ ఉన్నారు. వామ్మో, వాళ్లకు నిజం తెలిస్తే కౌశికి తెలిసినట్టేరా. అందుకనే వాళ్ళని డైవర్ట్ చేసి మేఘనకు ఫోన్ చేసి మేఘను రప్పించి అక్కడి నుంచి కేదార్ని తీసుకునేలా నిషి ప్లాన్ చేసింది. ఎట్టో అబ్బోడా, నువ్వైతే ఎట్టయినా సరే ఆ మూడు కోట్లు తీసుకొనిరా అని చెప్పేసి ఫోన్లో మాటలన్నీ చాటుగా బూచి వింటాడు. ఒక్కసారి ఆ మాటలు విని షాక్ అయిపోతాడు. కావాలని చెప్పేసి కాచి మీద దొంగతనం చేసిందని నేరం మోపారు కదా, ఎలాగైనా సరే ఇది కౌశికి వదినకు చెప్పాలి. లేదు ఇప్పుడు చెప్తే నిజం బయటపడకుండా జాగ్రత్త పడతారు. జగదాత్రి వాళ్లకు చెప్పాలి. సిస్టర్స్ చెప్తే ఇక ఈ ప్రాబ్లం సాల్వ్ అయినట్టే అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఈలోపు జగదాత్రి మాట తీయకుండా కేదార్ వెంటనే డ్రెస్ వేసుకుంటాడు. ఇక మరోవైపు మేఘన కూడా రెడీ అయి వస్తుంది. అలా హాల్లోకి అందరు గెస్టులందరూ వస్తారు. ఇక గెస్టులందరూ వచ్చిన తర్వాత అందరూ హ్యాపీగా ఒకరికొకరు మాట్లాడుకుంటూ ఉంటారు. జగదాత్రి సైడ్న నిలబడుతుంది. ఇక కేదార్ కూడా జగదాత్రి పక్కన నిలబడ్డ తర్వాత వెంటనే మేఘన తండ్రి గారు ఇక కేదార్ని అలా పక్కకు పిలుచుకునేసరికి ఒక్కసారిగా దాత్రి కాస్త కంగారు పడిపోతుంది. అలా పక్కన పిలుచుకున్న తర్వాత ఇక అనౌన్స్ చేస్తూ ఉంటాడు. ఇక నేను నా కూతురి పెళ్లి చేయాలనుకుంటున్నాను. నా కూతురికి నచ్చిన వరుడితోనే నేను పెళ్లి చేయాలనుకుంటున్నాను. నా కూతురి మాట నేను ఎప్పుడు ఏ ఏనాడు కూడా ఇక తనకు నచ్చినట్టే చేసేవాణ్ణి. అందుకనే ఈరోజు మంచి రోజు అని చెప్పేసి ఆలోచించి తన పుట్టినరోజు సందర్భంగా తనకు ఒక మంచి గిఫ్ట్ ఇవ్వాలని చెప్పేసి అనుకుంటున్నాను. ఇక నా కూతురు కాబోయే వరుణ్ణి ఒక మంచి రోజు చూసి పరిచయం చేయాలని చెప్పేసి ఎన్ని రోజులు గ్యాప్ తీసుకొచ్చానని చెప్పేసి ఆ మాటల ప్రకారం దాత్రి కాస్త కంగారు పడిపోతూ ఉంటుంది. అందరూ ఆలోచిస్తూ ఉంటారు కదా, అసలు ఈ ఇంటికి అల్లుడు ఎవరు అని చెప్పేసి. ఎవరో కాదండి, నా కూతుర్ని పెళ్లి చేసుకొనే నా కాబోయే అల్లుడు ఎవరో కాదు కేదార్ అని చెప్పేసి అనేసరికి ఒక్కసారి కేదారు షాక్ అయిపోతాడు. ఆ మాట విని జగదాత్రి కూడా షాక్ అయిపోతుంది. వచ్చిన గెస్టులన్నీ అనౌన్స్ చేసేసరికి క్లాప్స్ కొడుతూ ఉంటారు. నా కూతురు నా అల్లుడు అని చెప్పేసి అంటుండగా కేదార్ కాస్త కంగారు పడిపోతుండగా మేఘన అనౌన్స్ చేసేసరికి మురిసిపోతూ ఉంటుంది. వెంటనే కేదార్, సార్ మీతో కాసేపు మాట్లాడాలి, మాటలు తర్వాత మాట్లాడుకున్నాంలే, లే సార్ ఇప్పుడే అర్జెంటుగా మాట్లాడాలి అని చెప్పేసి అంటుండగా అప్పుడు జగదాత్రి వైపు చూస్తూ కంగారు పడిపోతూ ఉంటాడు. ఇక కేదార్ మేఘన తండ్రిని అలా పక్కకు తీసుకెళ్ళిన తర్వాత జగదాత్రి కూడా మేఘన ఆంటీ మీరు కూడా పక్కకు రాండి అని చెప్పేసి అలా గార్డెన్ వైపుగా వస్తారు. వెంటనే మేఘన తండ్రి ఏదో మాట్లాడాలని చెప్పేసి పక్కన తీసుకొచ్చారు. లోపల గెస్టులు వెయిట్ చేస్తూ ఉంటారు. ఏంటి ఆ విషయం అని చెప్పేసి అడుగుతుండగా అప్పుడు వెంటనే నేను అసలు మేఘనను ఇష్టపడలేదు, లవ్ చేయలేదు సార్, అలా మీరు నాకు తెలియకుండా ఇక మేఘనతో మీ అల్లుడని చెప్పేసి ఎలా అనౌన్స్ చేస్తారు? నేను మేఘను ఎప్పుడు ఆ రూపంలో చూడలేదు సార్ అని చెప్పేసేసరికి మేఘన బామ్మ ఇక అందరూ షాక్లో ఉండిపోతారు. ఏంటి, నన్ను ఇష్టపడలేదా? కానీ నిన్ను పిచ్చిగా ప్రేమించాను కేదార్, కానీ మేఘన ఎప్పుడు నిన్ను అలా చూడలేదు. నువ్వు జస్ట్ ఫ్రెండ్ లాగానే చూశాను. ఇక నువ్వు ఇష్టపడని ఈ జీవితం నేను బ్రతికి వేస్ట్ అని చెప్పేసి మేఘన వెంటనే అక్కడి నుంచి రూమ్లోకి వెళ్తుంది. మేఘన ఏదైనా అగత్యం చేసుకుంటుందని చెప్పేసి కేదార్, జగదాత్రి ఇక వాళ్ళ తండ్రి, బామ్మ అందరు కలిసి వెళ్ళేసరికి మేఘన డోర్ వేసుకుంటుంది. మేఘన డోర్ వేసుకునేసరికి కేదార్, జగదాత్రి డోర్ను ఇక అలా కొడుతుండగా డోర్ను పగల కొట్టడానికి ట్రై చేస్తూ ఉంటాడు. కేదన డోర్ తీయమ్మా అని చెప్పేసి అంటుండగా మేఘన వెంటనే డోర్ పెట్టుకొని ఫ్యాన్కు ఇక అలా తాడు వేసి అదే చున్ని వేసి ఉరి వేసుకోవాలని చెప్పేసి అలా చేస్తుండగా ఇక మరోవైపు కేదార్ను డోర్ను పగల కొడుతూ ఉంటాడు. ఇక ఈలోపు మేఘన అలా ఉరి వేసుకుంటుంది. డోర్ తీ ప్లీజ్ మేఘన అని చెప్పేసి దాత్రి అంటుంది. మరి మేఘన నిజంగానే ఇక చావాలని అనుకుందా? ఇది కలన? జగదాత్రి మరి నిజాన్ని బయటపెడుతుందా అనేది అప్కమింగ్లో రిలీజ్ చేస్తాం.